వాస్తవంగా ఈ రోజు ఉదయాన్నే నాకు తెలిసింది, ఎరకలి మహాదేవ్ అని చెప్పేసి అభ్యర్థి చందాపురంలో చనిపోయారని. ఆ కుటుంబానికి నా ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ, ఆ తర్వాత జరుగుతున్న పరిణామాలు, ఆ తర్వాత ఓ కొత్త కోణానికి దారి తీసి, ఉదయం నాకు తెలియగానే డిపార్ట్మెంట్ కి, ఎస్పీ గారికి స్పష్టంగా ఈ విషయంలో లోతైన విచారణ జరిపించాలా, చావు గల కారణాలను ఖచ్చితంగా తెలుసుకోవాలని చెప్పడం జరిగింది. వారి కుటుంబం ఈ రోజు నిజంగా చెప్పాలంటే వీధిన పడ్డది. రిజర్వేషన్ ప్రక్రియలో భాగంగా ఎస్టీ రిజర్వ్డ్ అయినటువంటి 6వ స్థానం, ఆ మొత్తం అంతా కుటుంబ సభ్యులంతా ఒకటే కుటుంబం చెందిన వాళ్ళు, మరి వారంతా వివిధ పార్టీలకి నిలబడడం, ఆ నిలబడిన సందర్భంలో రాజకీయ పరంగా చందాపురం గ్రామం కూడా ఇది అందరికీ తెలిసిన విషయమే, ఏనాడు దౌర్జన్యాలకు పాలు పడని గ్రామం అది. మరి ఆ గ్రామంలో మొదటగా గ్రామంలో పెద్ద మనుషులు దౌర్జన్యం చేశారు, బెదిరించారని, ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు బెదిరించారని చందాపురంలో, ఆఖరిగా మంత్రి గారి బెదిరింపుల వల్లనే ఆయన చనిపోయాడని వారు వారు వారి వారి మాటలు వివిధ గ్రూపులలో చూస్తున్న సందర్భం, నేను ఆ చావు గల కారణాలు ఏంటివో తెలుసుకోమని చెప్పేసి డిపార్ట్మెంట్స్ కి చెప్పే సందర్భం, కారణం ఏదనేది ఖచ్చితంగా బయటకు వస్తుంది. నిజం నిప్పు లాంటిది, దాన్ని దాపట్టే శక్తి ఎవరికీ లేదు. ఏది ఏమైనా కుటుంబం వీధిన పడే కదా అని చెప్పి బాధపడతా ఉంటే, ఏకంగా రాష్ట్ర మంత్రివర్యులు వాకిటి శ్రీహరి గారి ఒత్తిళ్ల వల్లనే ఇది ఈయన ఈ విధంగా చేసుకోవడం అని చెప్పేది విధానం కూడా చాలా బాధాకరమైన అంశం. నేను ఎస్పీ గారికి చెప్పా, 100% ఈ విషయాన్ని లోతుగా ఎంక్వైరీ చేసి నిజాలను చందాపూర్ గ్రామ ప్రజలకే కాదు ఈ రాష్ట్ర ప్రజలకు కూడా తెలిసే విధంగా చెయ్యాలని, తద్వారా ఎటపడితే ఎట మాట్లాడతాం, ఎవరినైనా బదనాం చేస్తామనేటువంటి ఏ కోణం తీసుకున్నారో ఇది సరైంది కాదని ఎవరు కూడా చెప్పలే. ఎస్ఐ గారిని, సిఐ గారిని పోయి సంతకాలు తీసుకోమని ముందు ఎందుకు జరిగింది, ఎట్లా జరిగింది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. తెలుసుకున్న తర్వాత, నిజం తెలిసిన తర్వాత ఖచ్చితంగా ఎంతటి వాడైనా తుదకు మీరంటున్నట్టు రాష్ట్ర మంత్రి వాకిటి శ్రీహరి ద్వారా జరిగింది అంటున్నారు కదా, ఒకవేళ ఆయన ఫోటోని నేను ఇప్పుడు ఉదయం చనిపోయిన దాంట్లో పెట్టితే ఆయన ఫోటో చూసా. ఒకవేళ ఇన్ని మీడియా మాధ్యమాల ద్వారా చెప్తా ఉన్నా, అంతకు ముందు కానీ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కానీ, లేదా ఈ రోజు వరకు ఈ సెకండ్ వరకు నేను ఒకవేళ ఒక ఫోన్ కానీ ఆయనకు చేసి ఉంటే, లేదా ఏదైనా మాటలు బయటకు ఖచ్చితంగా నిజాలు బయటకు వస్తే వచ్చిన తర్వాత ఆయన దగ్గర నేను మాట్లాడి ఉంటే కూడా చట్టపరంగా ఏ శిక్షకైనా నేను కూడా అర్హునే. నేనేమి రాజ్యాంగానికి అతీతుని కాదు, చట్టాలకు అతీతుని. గతంలో ఇదే మాదిరిగా ఒకసారి నర్వల చేశారు. ఆ నర్వల చేసినప్పుడు కూడా సేమ్ ప్రయత్నం చేశారు. ఆ తర్వాత ఆ చనిపోయిన వ్యక్తికి ఎవరెవరి ఫోన్ కాల్స్ వచ్చినో తెలిసిన తర్వాత ఒక అడుగు వెనక్కేశారు. నేను మళ్ళా చెప్తా ఉన్నా, 100కి 100% వీళ్ళు చెప్పుతున్నవన్నీ కూడా అబద్ధాలే. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే మంత్రి కానీ, ఆ చందాపురం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ, లేదా ఆ గ్రామ పెద్దలు కానీ ఎవరి ఇన్వాల్వ్మెంట్ దీంట్లో లేదు. నిజాలు బయటకు వస్తాయి. ఖచ్చితంగా ఏ ఎంక్వైరీకైనా నేను సిద్ధమే. ప్రజల ఆలోచన విధానాన్ని ఒక పక్క చనిపోయి బాధపడుతున్న సందర్భాన్ని పక్కకు పెట్టి ఏదేదో మాట్లాడి ఈ టాపిక్ ని ఎక్కడెక్కడో తీసుకుపోయే ప్రయత్నం చేయడం అనేది నిజంగా ప్రజలు గమనిస్తా ఉన్నారు. నేను దయచేసి తెలియజేస్తా ఉన్నా, ఇలాంటి తప్పుడు ప్రచారం చేసి మరి ఆనందం పొందుతున్నారా లేదా దీన్ని ఇంకో నెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారా ఒకసారి ఆలోచన చేయాలి. చట్టానికి ఎవరు అతీతులు కారు, చట్టం ముందు అందరూ సమానులే. నేను ఈ మీడియా మాధ్యమాల ద్వారా, మా సోదరుల మాధ్యమాల ద్వారా ఈ రోజు ఒక విషయం మాత్రం స్పష్టంగా తెలియజేస్తా. ఒకవేళ నేను గాని, కొంతమంది దేవుళ్ళు నమ్మరు, నేను దేవుణ్ణి నమ్ముతా. నేను గాని ఒకవేళ ఆ వ్యక్తికి ఒక్కసారైనా ఫోన్ మాట్లాడి ఉండి ఉంటే, ఒక్కసారి ఫోన్ చేసి ఉండి ఉంటే ఏ శిక్షకైనా సిద్ధమన్న మాట గుర్తు చేస్తా ఉన్నా. ముందు తెలియనివ్వండి ఏం జరిగిందో, ఎందుకు ఆయన చనిపోయిండో, చనిపోయడానికి కారణం ఏందో. ఊరంతా ఊరు మూడు నాలుగు రకాలు అనుకుంటా ఉన్నారు. గంట గంటకు తెలుస్తా ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క విషయాలు బయటకు వస్తా ఉన్నాయి. దీనిలో ఏది నిజమో ముందు మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది కదా. ఏది తెలియకుండానే ఎటబడితే అటు మాట్లాడి ఏదో లబ్ధి, రాజకీయ లబ్ధి పొందడానికి ఇవన్నీ చేసే శాస్త్రం, చేసే పనులన్నీ ఎందుకోసం చేస్తా ఉన్నారు? ఏందో తెలియకుండా పెద్ద ఆయన లక్ష్మణ్ గారు ఢిల్లీలో మాట్లాడుతున్నారు, ఏందో తెలుసుకోకుండా రామచంద్రరావు గారు మాట్లాడుతున్నారు, ఏందో తెలుసుకోకుండా అర్ణబ్ ఎంపీ గారు మాట్లాడుతున్నారు, ఏమైందో తెలుసుకోకుండా పెద్ద నాగరావు నాగబాజు గారు మాట్లాడుతున్నారు, కొండయ్య గారు మాట్లాడుతున్నారు. ఇప్పుడైనా 30 సంవత్సరాల రాజకీయ జీవిత చరిత్రలో ఎక్కడైనా ఎప్పుడైనా ఎవరినైనా గట్టిగా మాట్లాడిన సందర్భం అన్నా ఉన్నదా? ఒకసారి ఆలోచన చేయండి. నేను విశ్వసిస్తా, ఖచ్చితంగా ప్రజలు విఘ్నులు, దాన్ని ఆ విఘ్నతను వాళ్ళు ప్రదర్శిస్తారు. సేమ్ టైం భగవంతుని నమ్ముతా, నిజ నిజాలు బయటకు వస్తాయి. వచ్చిన తర్వాత మీరే అర్థం చేసుకుంటారు. ఈ విధంగా చేయడం మాత్రం దుర్మార్గమైన చర్య. ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సిన పరిస్థితి పక్కకు పెట్టి ఆ కుటుంబంలో పడుతున్న తపనను మనం వేరే విధంగా ఆలోచన చేయడం అనేది కరెక్ట్ కాదని తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా చట్టం ఉంది, చట్టం తన పని తాను చేస్తూ పోతుంది, ఎక్కడ కూడా ఇన్వాల్వ్మెంట్ ఉండదు. నేను ఇక్కడ నుంచే అధికారులకు ఆదేశిస్తా ఉన్నా, ఈ విషయంలో ఎంతటి వాడినైనా వదిలిపెట్టేదే లేదు. ఈ విషయంలో నిజ నిర్ధారణ జరగాల్సిందే, ఖచ్చితంగా నిజాలు బయటికి రావాల్సిందే, ఎంత పెద్ద వ్యక్తికైనా శిక్ష పడాల్సిందే.
అసలు నిజం ఏం జరిగిందో ముందు బయటికి తీయవలసిందిగా నేను ఎస్పీ గారిని, కన్సర్న్ డిపార్ట్మెంట్ తెలియజేస్తా ఉన్నా. ఒకవేళ వాళ్ళు ఏదో అనుకుంటా ఉన్నారు, ఆ బిడ్డతో ఎందుకు రాపించింది తల్లితో, తప్పేం కాదు, తల్లితో కూడా రాపియచ్చు ఎఫ్ఐఆర్, వద్దంటలేము కదా, ఎవరైనా ఆపుతున్నామా? తల్లి ఇచ్చినా కంప్లైంట్, బిడ్డ ఇచ్చినా, చుట్టం ఇచ్చినా, తమ్ముడిచ్చినా, ఎవరిచ్చినా నిజం బయటకు వస్తుంది. నిజం ఖచ్చితంగా బయటకు వస్తుంది. వచ్చినప్పుడు ఆ రోజు మనం చేస్తున్న ప్రవర్తన మనకు తలవంపులు కాకుండా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదని తెలియజేసుకుంటూ, ఎప్పుడు ఇలాంటి ఆలోచన విధానాన్ని పెట్టుకుని ముందుకు పోవడం వల్ల ఈ ప్రాంతం విభేదాలకు గురై ఈ ప్రాంతం వెనుకబడటానికి గురవుతుంది. కాబట్టి ఈ ప్రాంతం గురించి, ఈ ప్రేమ భావాలు కలిగి ఉన్నటువంటి మక్తల్ నియోజకవర్గం గురించి ఒక్కసారైనా ఆలోచన చేయండి. ఇక్కడ ఈ రోజు పోటీ పడేటువంటి వ్యక్తులం మనుషులు కలిసిమెలిసి బతికే జీవన విధానం కలిగి ఉన్న వ్యక్తులం కాబట్టి దయచేసి ఈ నిజాన్ని తెలియేంత వరకు ఖచ్చితంగా తప్పుడు ప్రచారాలు చేయొద్దని చెప్పి తెలియజేస్తా ఉన్నా. నిజం తెలిసిన తర్వాత ఎంతటి వాడినైనా శిక్షించడానికి సిద్ధంగా ఉంది ప్రభుత్వం. ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి కూడా సిద్ధంగా ఉంది ప్రభుత్వం. ఖచ్చితంగా అటువంటి దౌర్జన్యాలు ఎక్కడా చేయలేదు, చేయము కూడా. దయచేసి అన్నెసరీ ఒక అలిగేషన్ మీదేసి ఆ దాటిపోయే ప్రయత్నం చేయొద్దని తెలియజేస్తా ఉన్నా.